నేను ఇప్పుడే చెప్పాను ప్రజా సమస్యలపైనా లేదు దేశ లేదు ప్రజాప్రతినికే ప్రభుత్వానికి లేదు ప్రజా అధికార పార్టీ ప్రజాప్రతినిధి లేదు రైతాంగ సమస్యలపైనా దేశ లేదు రైతాంగం దెబ్బతింటానని దాని గురించి ఆలోచించు కేవలం వారి యొక్క సొంత ఆదాయాలు సొంత ఆస్తులు పెంచుకోవడం ఒకే ఒక దేశతో ముందుకు పోతూ ఉన్నారు అధికారులకు వారు వారు చెప్పినట్లుగా చేసేదానికి వారు మెప్పు పొందడానికే ప్రయత్నం చేస్తున్నారు అందుకోసమే ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో ఈ దుస్థితి అనేది కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా నేను కూడా ముప్పై సంవత్సరాల కింద మొట్టమొదటిగా ప్రజాప్రతినిధిగా తొంభై ఆరులో ఎన్నికైన ఇరవై తొమ్మిది ఏంటో ముప్పై సంవత్సరాలు ఎప్పుడు అనేక ప్రభుత్వాలు నేను ఇంకా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు అపోజిషన్ ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే చూసాను ఇతర పార్టీలు ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు చూశాం కానీ ఎవరు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ జిల్లాలో దోపిడీ అనేది కూడా జరుగుతూ కడకు పేదలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని కూడా విడిచిపెట్టుకోకుండా ఒక మాఫియా మాదిరి ఈ జిల్లాలో కూడా ఏర్పడి జిల్లా కేంద్రంలోని స్థావరాలు ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలోనే ప్రజాప్రతినిధులే ఒక మాఫియా ఏర్పరచుకొని ఈరోజు పేదలకు చెందాల్సిన బియ్యం అనేది కూడా కోత కోసి తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్ తరలిస్తున్న వైనం కూడా ఈరోజు అధికార పార్టీ వాళ్ళే చెప్తున్నారు వారికి అంతో ఇంతో వారి కోసం చేసే పార్టీలు వాళ్ళ పార్టీ వాళ్ళే ఆ పేపర్లో కూడా ఈనాడు కావచ్చు జ్యోతి కావచ్చు లేదా ఏబిఎన్ కావచ్చు ఈటీవీలు కావచ్చు ఫైల్ పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా యూట్యూబ్లో జనము ఏమి ఏమి అంత పెద్దగా చేస్తుంది కూడా ఆ మాఫియా ఒకటి జరుగుతుంది ఇంకోటి ఏది భూదండాలు ఈరోజు అందరూ భయపడతా ఉన్నారు రైతులు భయపడుతున్నారు మా భూములు ఎవరు ఎప్పుడు బిక్కుమ్మోతారో ఎప్పుడు మార్చేసుకుంటారో ఈ అధికారులు పట్టుకొని ఎక్కడన్నా సార్ పేదోళ్ళు ఒక సెంటో రెండు సెంటో ఐదు సెంట్లో పదో పదహైదు సెంటు ఉండేవాళ్ళు కూడా బిక్కు బిక్కుమంటున్నారు ఎప్పుడు ఎవరు స్థాయిలో ఖాళీ ఉంటే స్థానంలో ఎవరు వచ్చి ఆక్యుపై చేస్తారు అని చెప్పేసి ఈ జిల్లా కేంద్రంలోనే తీసుకోండి ఎక్కడ మీరు తీసుకోండి ఈడే ఇక్కడ తీసుకోండి ఎవరో పప్పు చాలా పేదోళ్ళు ఏదినం ఆ దినం సంపాదించుకొని చేసుకునేవాళ్ళు చిన్న పేదల్లో ఏదో బుడిబుడుకులలో వాళ్ళు వాళ్ళు ఎలా అధికార పార్టీకి సంబంధించిన ప్రస్తుత శాసనసభ్యుడు యొక్క అనుచరులే బంధువర్గమే ఎలా తీసుకోవాలని ప్రయత్నం చేసిరో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అంతేందుకు కృష్ణా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి ఎవరు కృష్ణా అనేతను ఐ పూర్ బ్రాహ్మిన్స్ ఇద్దరు భార్యాభర్తలు కూడా చిన్న ఇన్స్టిట్యూట్ మా చిన్న పెట్టుకొని ట్యూషన్లు చెప్పుకునేవాళ్ళు ఎప్పుడైనా ఒక ఇన్స్టిట్యూట్ కొంచెం కట్టుకుందామని చెప్పేసి పది చెట్ల సంలో ఉంటే దాన్ని ఆక్యుపై చేయడం అనేది ఎక్కడన్నా చూసింది ఏంటి అధికార పార్టీకి సంబంధించిన వారే సాయినగర్లో ఒక మైనారిటీ కుటుంబానికి సంబంధించిన భవనాన్ని ఎట్ట దొంగ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేస్తే ఆ రిజిస్టర్కి మళ్ళీ కూడా వెంటనే సస్పెండ్ చేయడం మళ్ళీ తీసుకోవడం అంటే ఎట్లా ఒక ప్రణాళిక ప్రణాళిక ప్రకారం ఎలా దోపిడీ అని అర్థం కాలేదు దీనివల్ల అంతెందుకు వీడు చూడండి పాపం పెట్టి చూడండి జిల్లా కేంద్రానికి అనుకోనిది ఆ నియోజకవర్గం పాపపేట భూములు ఏమైనా పాపంపేట అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి రావడమేనా వాళ్ళు ఇనాం భూముల కావచ్చు లేకపోతే ఆ భూములన్నీ కూడా ఎవరో తీసుకొని వచ్చి జీఎపీ జీపీలు తీసుకొని ఒక తీసుకుంటుంటే వారు కొమ్ము కాస్తూ అధికారంలో ఉన్నామని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యేలు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు తీసుకొని అవన్నీ కూడా తీసుకోవడానికి ఏం జరుగుతుంది ఎక్కడైనా ఇన్నాం అసలు ఇన్ని రోజులు అయింది ఇంత అప్రద్ధత బాగుంది ఆ రోజు నలభై సెంట్లోనో యాభై సెంట్లో వాళ్ళు కూడా అధికార పార్టీకి సంబంధించిన అక్కడ ఉండే అధికార పార్టీ ఎమ్మెల్యేనే వాళ్ళ ఆధ్వర్యంలోనే అదంతా కొట్టేసినాక అధికారులు ఆ రోజు చొరవ తీసుకొని నిలబడి ఆర్డీఓలతో సహా తీసుకొని కొట్టేసిన వైనం చూసిన తర్వాత అక్కడ ఉండే భూములంతా కూడా అక్కడే కాదు పట్టణం ఈ టౌన్లో కూడా పది సెంటర్ నుంచి ఐదు సెంటు రెండు సెంటర్ల దగ్గర నుంచి ఉండే వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు ఏం చేస్తారో ఏమో అని చెప్పేసి కూడా ఎవరు జీబీలు తీసుకుంటారో ఎవరు దొంగ రిజిస్ట్రేషన్ తీసుకొని ఇవన్నీ తీసుకొని పోతారేమో అని చెప్పేసి కనీసం ఒక అధికారి ఒక కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ లేదంటే ప్రజాప్రతినిధులు ఇంతమంది ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి గారు ఉన్నారు లేదా మంత్రులు వాళ్ళ పెద్దలు కానీ ఒక కనీసం ఒక ధైర్యం జనానికి ఏమి లేదు జరగదు మీరు భయపడద్దండి మేము ఉన్నాం అని ఇన్ని రోజులు ఎవరైనా ఎక్కడైనా అసూరు చేస్తారా అసూరు చేయకపోగా సొంతం ప్రజాపతినిలే మా దగ్గరికి రాండి మేము పంచాయతీలు చేస్తామంటున్నారు ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతున్నాను నువ్వు బహిరంగంగా అటు వాళ్ళే కాదు అటువంటి వాళ్ళందరికీ కూడా అనంతపురం కావచ్చు కేంద్రం కావచ్చు లేదా పక్కన రాప్తా నియోజకవర్గం కావచ్చు లేకుండా ఉరవకొండలో కావచ్చు కూడేరులో కావచ్చు లేదా ఏ నియోజకవర్గమైనా రాష్ట్రమైనా మేము ఎవరు కానీ చేయొద్దండి మేము ఉన్నాం అన్ని రకాల ఇస్తామని చెప్పేసి ఒక్క కలెక్టర్ కలెక్టర్ ఏ కలెక్టర్ కానీ ముందుండే కలెక్టర్ కానీ ఇప్పుడు వచ్చిన కలెక్టర్ కానీ లేదంటే ఎస్పీ కానీ మంత్రులు కానీ ఎక్కడా లేదు ఇంకో విచిత్రమైంది ఏమంటే ఈరోజు ప్రజాప్రతినిధులు కనీసం మేమన్నా ఉన్నామని చెప్పి లేదంటే మేమన్నా మాట్లాడతామని చెప్పండి కూడా కాదు వాళ్ళ కొడుకులు వాళ్ళ అనుచరులు మేము పంచాయతీలు చేస్తాం రా అనేది ఎక్కడ మెచ్చుకోలేదు అసలు ఇంత ఇంతకంటే కావాల వదిక్కు బియ్యం అమ్ముకుంటున్నారు ఒదికి ఇతరుల భూములు అన్ని ఆకుపై చేస్తున్నారు అవి తీసుకుంటున్నారు ప్రభుత్వ భూములు చేస్తున్నారు అంతేందుకు ఇండ్లు లేరు అని చెప్పి ఇండ్లు లేని వాళ్లకు ఆ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇంకో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా గతంలో ఒకటిన్నర సెంట్లో రెండు సెంట్లో సెంటో భూమి ఇస్తే ఆ జగనన్న కాలనీలో ఇదే అనంతపురంకు సంబంధించి లేదంటే సింగరమల నియోజకవర్గం సంబంధించి పసులూరు కావచ్చు లేదా ఆ చిన్మయ నగర్లో ఆ రోజు జగనన్న కాలనీలో మున్సిపాలిటీ స్థలంలో ఒక్కొక్క సెంట్ ఇస్తే అనంతపురం శాసనసభ యొక్క అనుచరులే అనుచరులే ఈరోజు ఆ ఒక్క సెంటు ఒక సెంటు అందరు కూడా ఒక్కొక్క మూడు సెంటు నాలుగు సెంట్లు ఆక్యుపై చేసేసారు కలెక్టర్లు చెప్తే లేదు ఇంకొకరికి పోయి వాళ్ళు పోయి బాధితులు పోయేసి అని చెప్తే దానిపైన రియాక్షన్ లేదు ఇంతవరకు కూడా ఇల్లు అనుకో అది పరిస్థితి అసలు భయపడుతున్నారు అసలు దోపిడీదారుల కంటే కూడా ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు జిల్లా కేంద్రం దగ్గర నుంచి అందరూ నో ఎక్సెప్షన్ టాల్ వదిక్కు లిక్కర్ అమ్ముకుంటున్నారు బెల్ట్ షాపులు పెట్టేసేసి ఏరులై పడుతుంది మేమంతా కూడా అన్ని వేలు అన్ని కోట్లు ఖర్చు పెట్టాం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెప్తారు ఇంకో దిక్క మేము ఇన్ని కోట్లు ఇచ్చినాం అన్ని కోట్లు ఇచ్చినాం మేము టికెట్ తెచ్చుకోవడానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెప్తారు మళ్ళీ ఈరోజు కష్టపడి రూపాయో రెండు రూపాయలు కూడ పెట్టుకొని ఐదు సెట్లో పది సెట్లో కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ తాతనో తాతనో ముత్తాతనో తండ్రి సంపాదించిన ఆస్తులను కూడా గద్దల మాదిరి పోవాలని చూస్తున్నారే ఇంతకంటే సిగ్గు అంటాం ఓపెన్గా పత్రికలో రాసినా మీకు సిగ్గు లేదు అసలు మీరు మళ్ళీ బయటకు వచ్చే ప్రజలకు ఎత్త మొక్కం చూపిస్తానని నేను అడుగుతాను మీకు చీమురు రక్తం లేదా అంటారని ఈ జిల్లాలో ప్రజాప్రతిని హౌ డేర్ ఆర్ ఆల్ అని చెప్పి నేను అడుగుతాను ఇంత ధైర్యం మీకు మళ్ళీ ప్రజల మధ్య వచ్చాను ఇంత అద్వానంగా మీకు నేను తీసుకొని పోతాను మళ్ళీ అదరగొట్టాలని చూస్తారు ఇంతకంటే ఏం లేదు తప్పకుండా ఇప్పటికే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడే కావచ్చు ఎక్కడైనా కానీ చా చాలా స్పష్టంగా చెప్పాము చాలా స్పష్టంగా చెప్పాం ఎదుర్కొంటాం ప్రజల తరపునే కూడా ఇటువంటి బాధితుల తరపున ఎవరు భయపడద్దండి కలిసికట్టుగా వీళ్ళు ప్రజాప్రతిని ప్రతినిధుల ముసుగులో అధికార పార్టీ ముసుగులో ప్రజా సమస్యలు పక్కన పెట్టి వారి ఆదాయాలకు వచ్చేసిన ఆగడాలని ఎదుర్కొంటాం కలిసికట్టుగా ఎదుర్కొంటాం తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా చెప్తాను మేమే కాదు ఇప్పటికే వామపక్షాలు కూడా ఈరోజు కూడా గొంతు కలిపినాయి మాట్లాడుతూ ఉన్నాయి అందరు కలిసి కూడా ఈ జిల్లాలో కూడా చేస్తాం నేను అందుకే ఈరోజు కూడా నేను చెప్తా ఉన్నాను ఇప్పటికే ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ వ్యవసాయ రంగాన్ని ఆదుకోండి ఇతరాల ఊరికే ఇవ్వడమే కాదు గిట్టుబాటు ధర కూడా కల్పించండి మీరు ప్రకటించిన దానికి కూడా వెంటనే కూడా చేసే సాధ్యత చేసుకోండి లేకపోతే జరగబోయే పరిణామాలకు పూర్తిగా